ఆంధ్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నూతనంగా నిర్మించిన పదిహేడు గృహాలను శాసనసభ్యులు వనమాడి కొండబాబు మంగళవారం పర్లోపేట పూలే కాలనీ నందు గృహ లబ్ధిదారుల చేత కొబ్బరికాయ కొట్టి గృహ ప్రవేశాలు చేయించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ప్రతి పేదవాడు సొంత ఇంటి కల నెరవేర్చాలని ఆశయంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా పర్లవపేట పూలే కాలనీ నందు ఇరవై గృహాలు మంజూరు కాగా నేడు పదిహేడు గృహాలకు గృహ ప్రవేశ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ సంస్థ అధికారులు project director Satyanarayana, executive engineer Srinivas, D E Satyanarayana Reddy, A E Ramanareddy, Vignesh, Telugu Desam party నాయకులు తుమ్మల సునీత రమేష్, మల్లిపూడి వీరు, తుమ్మల కొండారావు, ఉమ్మి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల్లో పేదవాడికి ఇల్లు కట్టలేకపోయిందండి. ఏదో తూతు మంత్రంగా చేసింది తప్ప, జగనన్న కాలనీలను తప్ప, జగనన్న ఊర్లను తప్ప, ఏదో వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సంపాదన కోసం వాళ్ళు చూసుకున్నారు తప్ప సరైన ప్రదేశాన్ని సెలెక్ట్ చేయలేకపోయారు. ఆ రోజున చూస్తే మీకు తెలుసు, కాకినాడ నగరంలో పేదవాడికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఈ పక్కనే మీరు చూడండి కనిపిస్తుంది. మనం టిడ్కో ఇల్లులు కట్టాం. మేము బ్రహ్మాండమైన ఇల్లులు కట్టినవి అలాగున్నాయి, కొన్ని స్టార్ట్ చేసాం, అన్నీ అలాగున్నాయి. అవన్నీ కూడా కట్టి ఇవ్వచ్చు, ఇంకా చాలా స్థలం ఉంది, ఇంకా కట్టొచ్చు కొన్ని వేల మందికి. అలాంటిది వాళ్ళ స్వార్థం కోసం, డబ్బులు కలిసి రావడం కోసం, సంపాదించుకోవడం కోసం పద్దెనిమిది కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళిపోయారండి. పద్దెనిమిది కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి సముద్ర రోడ్డుని ఇచ్చారు. వాళ్ళందరూ కూడా ఎవరు కూడా వెళ్ళనంటున్నారు అక్కడికి. వర్షం వస్తే మునిగిపోతున్నాయి, సముద్రం పొంగితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇక వాళ్ళ సంపాదన కోసం వాళ్ళు చూసుకున్నారు, పేదవాడి కోసం ఆలోచించలేదు. ఒక్కరు వెళ్ళనంటున్నారు అక్కడికి. ఈరోజు ఈరోజు చెప్తున్నా, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజలకి అవసరాలు చూసుకుని, అనువైన ప్రదేశాలు చూసుకుని పేదవాడికి ఇల్లు ఇచ్చి కట్టిస్తుంది ఈ ప్రభుత్వం. అందరూ అధైర్యపడొద్దని ధైర్యాన్ని ఇస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున చాలామంది ఇంకా ఇల్లులు కట్టుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. గతంలో లక్ష ఎనభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది లోను. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు లక్షల రూపాయల మూడు లక్షల రూపాయలు ఇవ్వాలన్నది ఇంకా డెసిషన్ తీసుకోలేదు. డెసిషన్ తీసుకుని పేదవాడికి ఈ రోజున్న పెరిగిన రేట్లు బట్టి, విధానాలను బట్టి హౌసింగ్ లోన్ పెంచి పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో పేదవాడు ప్రతి ఒక్కరికి ఇల్లులు కట్టించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.